ఇప్పుడు విద్వాన్ విశ్వం గారి వచనం. ఇలా వచ్చిన బ్రాహ్మణ భటువు అడగగా ఆమె తన మనసులోని మాట తాను చెప్పలేకపోయింది. తన పక్కనే ఉన్న చెలికత్తెను అలా కళ్ళ వాల్చి చూసింది. అందుతో గ్రహించిన ఆ సఖి ఇలా చెప్పింది ఆ భటు, తపస్వి, నీకంత కుతూహలంగా ఉంటే చెప్తా విను. కమలాన్ని ఎండను వారించే గొడుగుగా చేసుకొన్నట్లు తపస్సుకు సాధనంగా తన లలిత సుకుమార దేహాన్ని ఈవిడ ఎందుకు ఇలా చేసుకుందో చెబుతా విను. సకల ఐశ్వర్య సంపన్నులైన చతుర్దిక్పాలకులు తిరస్కరించి ఈ మాని పినాకపాణిని పతిగా పొందాలనుకుంటు మన్మథ దహనంతో ఆయన రూపంతో వశమయ్యేవాడు కాడని తేలిపోయినా ఆ శివుణ్ణి వరించిందయ్యా ఈమె. ఈనాడు మారుడు వేసిన బాణం శివుడు హుంకరింపగా ఆయనకు తగలకుండానే తిరిగిపోయి అలా రూపం పోయిన ఆ కాముడి బాణం ఈమె హృదయంలో గాఢంగా నాటుకుంది బాబు. అప్పటి నుంచి ఈవిడ తన నిజ జనకుని ఇంటిలో మదన పీడితయై కాలం గడి తిలకానికి తగి ధూసరమైన సువర్ణ కుంతలాల ఈమె మందు పేరుకున్న ముందు మంచు పేరుకున్న చల్లని బండల మీద కూడా ఏమాత్రం తన విరహ జ్వరాన్ని తగ్గించుకోలేక శివ కథలను గానం చేసే పట్లలో ఆ పినాకి పేరుగా వినగానే కుంతి దగ్గుత్తికబడి పదాలు గొంతుకలోనే జారిపోతుండగా ఈమె పాడటం విని కూడా పాడుతున్న కిన్నెర రాజకన్య అనేకసార్లు పాప మనఖేదంతో ఏడ్చేశారు. అంతేకాదు, రాత్రులలో నిద్ర పట్టక వేకువ వేళ కళ్ళు మూసుకొని నీలకంఠా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ శూన్యంలోని చేతులు చాపి కౌగలించుకుంటూ గభాలన మేల్కొనే మరి రహస్యంగా తానే ఆ చంద్రశేఖరుడి చిత్రాన్ని చిత్రించాడు. నీవేదో సర్వాంతర్యామి అని పెద్దలంటారే, మరి నా మనసు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు ప్రభు అని ఆ బొమ్మని అడుగుతూ ఉండి అలా కొంతకాలం చూసి ఆ లోకేశ్వరుని పొందటానికి మరొక మార్గం లేక తన తల్లిదండ్రుల అనుజ్ఞ తీసుకొని మా సఖి తపోవ్రతం ప్రారంభించాలని ఈ వనానికి వచ్చి ఇక్కడ ఈమె నాటిన విత్తనాలు మలిచి చెట్లై ఈమె తపస్సాక్షులుగా నిలిచి పంటకొచ్చి, కానీ తన కోరిక మటుకు ఫలోదయ అభిముఖం కాల, ప్రలోహాభిముఖమైన కాల, అంటే వెనక్కి కాల ముందుకు.
ఆ అలభ్యుడీమెనెప్పుడు అనుగ్రహిస్తాడో, కళ్ళతో మేము ఈమెను ఇలా ఎన్నాళ్ళు చూస్తే కాపలా కాయాలో మాకు తెలియదు. అనావృష్టితో ఎండిపోయిన నేలను వర్షంతో ఇంద్రుడు అనుగ్రహించిన తపకృశురాలైన ఈమెపై శివుడు ఎప్పుడు దయ చూపుతాడు? ఇంగితజ్ఞురాలైన ఆ చెలి అలా మనసిచ్చి వివరించగా నైష్టిక సుందరుడైన ఆ వటు తన ఆనందాన్ని ప్రకటించకుండా, ఏమమ్మా పార్వతి, ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమా, లేక మీ చెలి నవ్వులాటకు ఇలా నీతో వేళాకోళ చేస్తుందా అని మళ్ళీ పార్వతిని అడిగి. అప్పుడు ఆ పార్వతి వేళ్ళు ముడుచుకొని ముంజేతికి స్ఫటిక జపమాల తగిలించుకుని చాలాసేపు మౌనంగా ఉండి తర్వాత అతి కష్టంపై క్లుప్తంగా ఇలా, అవును తపస్సు, మీరు విన్నదంతా నిజమే. మహోత్తమ పదవి కోసం నేను పాకులాడు. అంతటి పుణ్యానికి ఈ మాత్రం తపస్సు చాలదేమో. ఏమైనా అయినా కోరికకేముందయ్యా, అవి ఎంత అలభ్యమైన వాటినైనా ఆశించగలవు కదా అని రెండు మాటలతో గౌరీ ఇంకేం మాట. అప్పుడు ఆమెతో ఆ వటువు ఇలా, ఆ ఈశ్వరుని నేను ఎరుగుదునమ్మా బాగా, నువ్వు తిరిగి ఆయన కోసం ఇలా తపస్సు చేస్తున్నావా? అమంగళాచారాలు కల అతని సంగతి ఆలోచిస్తే నువ్వు ఇలా అతనికై ఆరాట పడటం నాకేం అంత ఉత్సాహంగా కనప. నీ పట్టుదల అయోగ్య విషయమై ప్రవర్తిల్లదే అని నా చెల్లి. అతడు ఒకవేళ పెళ్లికి అంగీకరించిన నాగ కంకణం ధరించిన వాడి చేతికి తొలిసారి నీ చేత్తో ఎలా పట్టుకోగలవమ్మా చిన్నదాన? అయినా నువ్వే కాస్త ఆలోచి. కలహంసలు అల్లిన పెళ్లి కూతురు కట్టుకునే దుకూలం అంటే పట్టుబట్ట, నెత్తురు కారే ఏనుగు చర్మం రెండూ ఎలా అతుకుతాయమ్మా? పారాణి పూసుకొని ముత్యాలశాలలు పూలు చల్లిన చోట్ల ఉంచాల్సిన నీ అడుగులను ఎటు చూసిన శవాల కేశాలతో నిండిన శ్మశాన వాటికలు ఉంచడానికి ఎవరు అంగీకరిస్తారమ్మా? నీకా శివుడు ఎడద సులభం లభ్యమే అనుకో. అయినా అంత ఆయన మనస్సు నీకు లభ్యమైందని అంత అయోగ్యమైంది కాదు. ఇంకొకటి ఉందా? హరిచందనం అలదుకున్న నీ హృదయంపై కాటి కాటి బూడిద పూసుకుంటావా? అది కాక మొదట్లో నీ ఒక అవహేళనకు గురికి కావాలి పెళ్లి చేసుకొని ఏనుగు మీద ఊరేగాల్సినదావు ఊసరి ఎద్దున బయలుదేరితే చూసిన వాళ్ళంతా నవ్వరా?
అంతదాకా కళావంతుడైన చంద్రుడి మహాకాంతివంతమైన కళ ఒకదాన్ని గూర్చే వాడికి దక్కిందనుకున్న కారణంతో లోకం విచారపడుతుంది. 16 కళల్లో ఆయనకు వచ్చింది ఒకటే. ఇప్పుడు లోకాలోకాలకు కౌముదివైన నువ్వు కూడా అతగాడిని పొంద కోరితే జనం ఇప్పుడు నిన్ను కూడా చూసి విచారించాల్సి మీ ఇద్దరినీ గురించి పాపం ఇలా అయిపోయారేమిట్రా వాళ్ళ బతుకులు బస్టాండ్ అని జాలి పడుతుంది లోకం. కన్య అందం కోరుతుందని, తల్లి డబ్బు కోరుతుందని, తండ్రి విద్యా వంశం కోరతాడని, బంధువులు పప్పన్నం ఆశిస్తారని వివాహ విషయంలో అనటం మామూలు. ఈ వరుడిలో నువ్వు కావాల్సింది మేము చెప్పిన గుణాలు ఏమున్నాయమ్మా? రూపమా లేదు, విరూప, కులీనత లేదు, అతని పుట్టుక గుట్టే మనకు తెలియదు. ఇక ధనమా దిగంబరత్వమే చాటి చెప్తోంది కదా, ఏం లేదని. గతి లేని వాళ్ళని వరుల విషయంలో వెదకే గుణాలులో ఇందులో ఏ ఒక్కటైనా వాళ్ళు ఉందా అని. ఈ దుస్సంకల్పం నుంచి నీ మనసు తిప్పుకో గౌరీ. అలాంటి వాడెక్కడా? పుణ్యలక్షణ సంశోభితురాలవై నువ్వే కాటిలో కొర్రుకి యజ్ఞవాటికలో యూపానికి చేసే పూజా పునస్కారాలు ఎవరైనా చేస్తారా? ఎవడైనా అంగీకరిస్తా అని వటు ప్రతికూలంగా మాట్లాడేసరి పార్వతి పెదవులు వణుకు కోపాన్ని వెలిచి కనుకొసల ఎర్రనైన ఆమె కనుబొమ్మలు పక్కకు తిరిగి బొమ్మలు ముడిపడ్డాయి. అలా కోపోద్దీప్త అయిన పార్వతి అతడితో ఆ పరమేశ్వరుడి యథార్థతత్వం నీకేం తెలుసురా, అందుకనే అలా అంటున్నావు. అసాధారణం అగోచర కారణం అయిన మహాత్ముల ప్రవర్తన మందులు అంటే మూర్ఖులు ఏవగించుకోండి. జనం మామూలుగా అమంగళాలు ప్రతిహతం కావాలని, ఐశ్వర్యాదులు కావాలని ఏవో కొన్ని మంగళకరాలైన వేషభాషలు స్వీకరిస్తారు. లోకానికే శరణ్యుడు, ఏ కామన కోరిక లేనివాడు ఆయన అయిన ఆ శంకరుడికి ఏ ఆశతోనే చేసుకునే ఈ మంగళ చరణాదులు ఎందుకురా? ఆయన దరిద్రుడైన సర్వ సంపదలకు మూలం.
కాటిలో నివసిస్తున్న ముల్లోకాలకు అధీశ్ భయంకర రూపుడైన శివుడు మంగళకరుడు. అహరుని తత్వం ఎరిగిన వాళ్ళు ఎవరున్నారో లోకంలో? ఆయన రూపం సకల భూషణ సంశోభితం కావచ్చు. పాములను చుట్టుకున్నవాడైనా కావు, ఏనుగు చర్మం కట్టుకున్నా కట్టుకో, దుకూలాలను ధరించి కపాల ధారైనా కావు, చంద్రశేఖరము కావు, ఏమైనా సరే ఆ విశ్వమూర్తి రూపుని గురించి ఎవడు ఏమని నిర్ధరించగలడు? ఆయన శరీర సంపర్కంతో చితాభస్మ పరిశుద్ధి కారణమవు. కాబట్టి నాట్యక్రియలో చ్యుతమైన రాలిపోయి దాని దేవతలు శిరస్సు మీద పవిత్రంగా పూసుకో. ఐరావతమనే మత్త మాతంగాన్ని ఎక్కి తిరిగి ఇంద్రుడు ఈ ఎద్దునెక్కి తిరిగి పేదవాడి కాళ్ళకు నమస్కరిస్తూ తన సిగలోని కల్పవృక్ష కుసుమాల పరాగంతో ఈయన పాదాంగుళాలు అరుణితం ఎర్రగా చేస్తూ, మరి పేదవాడే కావు కానీ మహేంద్రుడి ఐశ్వర్యం ఆయన కాలి దగ్గర ఉందయ్యా తెలుసా. అయితే ఒకటి, ఆత్మదూరుడవై ఆయన నిందిస్తూ చాలా తప్పులే చెబుతున్నా ఒక్కటి మాత్రం కరెక్ట్గా సరైన మాట చెప్పు. నిజమే, నీవు అన్నట్టు ఆయన పుట్టుక గూర్చి ఎవ్వరికి ఆత్మభవుడైన బ్రహ్మకే కారణుడు అయిన శివుడి పుట్టుక ఎవరికి తెలుస్తుందిరా అని. ఇంతకు ఈ వాదోపవాదాలు ఎందుకబ్బాయి? నువ్వు విన్నట్టు ఆయన పూర్తిగా అలాంటి వాడే కాదు. ఆయనంటే నా మనసు పూర్తిగా అనురక్తమై, నా మనసు మరొకరు ఏమనుకుంటారో విచారించి ప్రవర్తిస్తుందనుకుంటున్నావా? దాని స్వేచ్ఛ అని పార్వత అది ఆ బ్రాహ్మణుడేదో అంటున్నట్లు చూసి చెలికత్తెతో సై సఖి, ఇంకేదో పేలాలనుకుంటుంది, పెదవులు కదిలిస్తున్నాడు ఆ తుంటరి. అతడు నోరెత్తకుండా ఆపింది. పెద్దలు నిందించే వాళ్లే కాదు, ఆ నింద వినేవాళ్ళు కూడా పాపాత్ములవుతారు. అయినా అసలు ఇక్కడి నుంచి నేనే వెళ్ళిపోతానే, ఆయనకే బాధ ఉండదు అని తన పైన వేసుకున్న నారచీర జారిపోతుండగా అప్పుడు ఆ వటు రూపం వదిలి శివుడు చిరునవ్వుతో తన స్వస్వరూపంతో నిలిచి చెయ్యి పట్టుకున్నాడు.
ఆయన్ను చూడగానే ఆమె ఒడలెల్లా కంపించిపోయి చిరు చెమటలు పట్టి ముందుకు వెయ్యాలని ఎత్తిన అడుగు అలాగే ఎత్తినది ఎత్తే అట్లాగే నిలిచి దారిలో అడ్డు తగిలిన కొండ ముందు తొట్టుపడే నదిల పార్వతి ముందుకు వెళ్ళల, వెనక్కి రాల. సుకుమారి, ఇక మీద నీకు దాసుడు, నీ తపస్సుతో నన్ను కొనుక్కున్నా అని చంద్రశేఖరుడైన ఈశ్వరుడు. అంతతో ఆమె పట్టిన వ్రత నియమాదులు తోడిన శ్రమ అంతా వెంటనే తీరి ఫలోదయం కాగానే ఎంత శ్రమ అయినా ఎలా ఇట్టే తొలగిపోయి యథార్థ పూర్వస్థితి నవనవోన్మేషణ అవుతుంది కదా. ఇది పంచమ సర్గ సమాప్తం.